డిస్టర్బెన్సెస్ చేస్తున్నామని మీరు నోట్ ఇచ్చేస్తే ఈ డిస్టర్బెన్స్ కాదు రోజు ఇంట్రడక్షన్ ఇచ్చినా ఏదో భారత్ ఒకసారి పోయింది ఏదో రిపేర్లు చేస్తారు కాబట్టి కరెంటు ఇచ్చారు అంటే నమ్ముతారు రోజు గంటకి అర్ధ గంటసారి పవర్ మొత్తం ఏమంటారు ప్రభుత్వం కరెంటు తీసుకున్నారు అంటారు మీ లైఫ్ ఏంటో దానికి సపోర్ట్ సపోర్ట్ మనం కోసం సపోర్ట్ చేస్తుంది ఇది యాక్సెప్ట్ చేయండి మరి ఈ రేట్స్ చర్యలు తీసుకుంటారో మీరు మీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది మీ మనలో దానికి మరి మీరు వాళ్ళు పిలుచుకొని బాధ చేస్తారా రిక్వెస్ట్ చేస్తారా ఏం చేస్తారో తెలియదు కానీ మా పబ్లిక్కి ఇంటరక్షన్ లేకుండా గత ప్రభుత్వం కన్నా ఇప్పుడు పవర్ సప్లై టెన్ పర్సెంట్ ఎక్కిస్తున్నాం అనే విషయం కూడా మీరు చెప్పాలి వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది కాకుండా పవర్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా పొలాలలో కొన్ని తీగలు పడ్డాయి కరెంట్ షాప్లో కొంతమంది అవి చేస్తారు చేస్తారందరికీ ఒకసారి ప్లాన్ చేసుకోండి అండ్ మదేజ్ కంప్లీట్ రిపోర్ట్ ఇవ్వమని చెప్పాను కంప్లీట్ ఎక్కడెక్కడ అయిన మీద దిగబండి అది మీరు చేయలేమంటారు ఫండ్ మీ దగ్గర లేదు కాబట్టి మాకు రిపోర్ట్ ఇవ్వండి విత్ ఇన్ టూ డేస్